ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష సందర్భంగా ఆయన పదకొండు రోజులు దీక్ష చేస్తున్నందుకు గాను ఈరోజు మేము కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం కర్నూలు రూరల్ మండలం బి తాండ్రపాడు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఆయనకు మద్దతుగా ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మేము ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ లడ్డు కల్తీ నెయ్యితో చేశారన్న సందర్భంగా మేము ఈరోజు ఈ కార్యక్రమంలో దీక్షకు సంఘీభావంగా మా పవన్ కళ్యాణ్ గారికి మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో తిరుపతి దేవస్థానము మూడు వందల సంవత్సరాల నుంచి ఆ కలియుగ దైవము వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఉండే తిరుమల తిరుపతి లడ్డు విషయంలో మేము పూర్తిగా చాలా బాధ బాధతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దానికి అనుగుణంగా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద, ఏడుకొండల స్వామి గోవింద గోవింద, శ్రీ నారాయణ గోవింద గోవింద.